Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనం పద్నాలుగో తారీఖు, ఈరోజు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు, బ్యాడీగి మార్కెట్లో ఉన్న ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం, రేపు సోమవారం ఫ్రెండ్స్. నేను ఇది లాస్ట్ ఇంకా ఒక నెల నెలన్నర వరకు ఇక్కడికైతే మనం రాము. మీకు ఏదైనా ఖచ్చితంగా ఉంటే కనుక నేను అన్నిటి గురించి మాట్లాడతా. మీకు ఏదైనా సమస్య ఉంటే దాని గురించి చెప్పండి. రేపు దాని గురించి ఖచ్చితంగా మనం వివరించుకుని నాలుగైదు వీడియోలు అయినా కానీ నేను చేసి మీకోసం దాని గురించి చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను లైక్ చేయండి, మీకు కావాల్సిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, పది మందికి షేర్ చేయండి, ఇంకా చాలా మందికి ఉపయోగపడే విధంగా మనం మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మార్కెట్కు రైతు మిత్రులు అయితే మాత్రం క్వాలిటీ అంటే రైతులు ఆరకుండా ముందే తీసుకురావడం ఒక సమస్య, ఎక్కువ శాతం ఆరి పచ్చిగున్నప్పుడు కువ్వేయడము, రకరకాల సమస్యలతోటి కాయ అనేది నల్లగా కావడము, సైజు రాకపోవడము, అంటే కొంచెం దూరంగా ఉన్నప్పుడే కోయడం, రకరకాల సమస్యలతోటి కాయ అనేది నల్లగా కావడం, ప్లస్ కొంచెం మంగు టైప్లో ఉంది చాలా వరకు. అన్న నాకు చూపించాడు, అన్నతో కూడా మాట్లాడదాం, నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది పూర్తిగా దాని గురించి. మీకేదైనా సరే మార్కెట్లో రేట్ ఎందుకు రావట్లేదు, డెబ్బై వేల మీద మేమే, ముప్పై వేల మీద మేమే, పదివేల అమ్ముతుంది కూడా మేమే, దాని అన్నింటికి మాకు ఎటువంటి సంబంధాలు అయితే ఉండవని వాళ్ళైతే చర్చించుకుంటున్నారు. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. మీకు ఎటువంటి వీడియోలు కావాలనో దాని గురించి, ఎందుకంటే ఈడ ఒక పది మంది కాకపోతే యాభై మంది వ్యాపారస్తులతోటి, ట్రేడర్స్ తోటి, ప్లస్ కమిషన్ ఏజెంట్లతోటి అందరితోటి మనం మాట్లాడుకుని దాని గురించి కూలంకుషంగా అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. ప్రజెంట్ అయితే మనం బ్యాడీగి మార్కెట్లోని మన అన్నది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోని మన పర్చూరు నియోజకవర్గంలోని పర్చూరు అన్నది ఆ తిరుమల ట్రేడింగ్ కంపెనీ అని అన్నది. అన్న పేరు వచ్చేసరికి అనిలు. అన్న కూడా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి చాలామంది రైతులకు మన మాదిరే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాడు. అన్న ఆల్ ఓవర్ ఇండియాలోని అన్ని కమిషన్ కోట్లకు కానీ, ఏజెంట్లకు కానీ, ఫోడర్ కంపెనీలకు కానీ రకరకాలుగా అన్న డైలీ స్టిమ్యులస్గా బాగా తొడాలు ఒలిసి వాటిని ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటాడు. మీకు ఎటువంటి సలహాలు సూచనలైనా సరే మనం నిష్పక్షపాతంగా, ఎందుకంటే మనం ఎవరి దగ్గర ఎటువంటి ఒక రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. నా సొంత ఖర్చులతోటి, నాకు ఎవరు డబ్బులు ఇవ్వరు, నేను ఎవరి కోసం రాను, నా బిజినెస్ నా వ్యక్తిగత స్వలాభం కోసం మాత్రమే నేను వీడియోలు చేస్తా. ఎందుకంటే నాకు మూడు ఎకరాల నర్సరీ ఉంది కాబట్టి నాకు ఎటువంటి ఎవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నాకు బిజినెస్ ఎందుకంటే two zero four three double five three one ఇటువంటి రకాలన్నీ కూడా నా దగ్గర నార్ సేల్స్ అవుతూ ఉంటుంది కాబట్టి రైతులకు కూడా ఉపయోగపడే విధంగా మనం వీడియోలు చేయాలనే ఉద్దేశంతో మనం వీడియోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. రేపైతే మాత్రం డెబ్బై వేల నుంచి నేను ఆల్రెడీ మార్కెట్లోకి వెళ్ళి వచ్చాను, ఎందుకంటే అన్న దగ్గర మాట్లాడదామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను అనమాట. డెబ్బై నుంచి ఎనభై వేల బస్తాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మార్కెట్ పెరిగే అవకాశం ఉందని అయితే వాళ్ళైతే చెప్తా ఉన్నారు. రేపు ఎంతవరకు వస్తుంది, అసలు ఏంటి కథ అనేది మనకు మార్కెట్ అయితే మాత్రం ఫుల్గా అయితే నాకైతే కనిపించట్లేదు. కానీ మార్కెట్ పెరిగిద్దా పెరగదా అనేది మనం రేపు మార్కెట్ సిచ్యువేషన్లో అయితే మనం చెప్పుకుందాం. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు ఎక్కడ కూడా రావట్లేదు. అంటే మనకు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే మనకు పదహారు వేలు అమ్మాల్సిన సరుకు కూడా పన్నెండు వేలకు ఎందుకు అడుగుతా ఉన్నారంటే డీలక్స్ క్వాలిటీ లేకపోవడం వల్ల మనకు అది పన్నెండు వేలకు పోతుంది. భవిష్యత్తులో పెరుగుద్దా అంటే ప్రజెంట్ అయితే మాత్రం చాలా వరకు కడుపులు వాళ్ళ అంటే వాళ్ళకు బాగా ఆకలితో ఉన్నారు. ఆకలి ఆకలేసింది తినరు చాలా వరకు. ఇంకా తినాలంటే తినలేరు కదా, వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకంటే పోయిన సంవత్సరందే నలభై వేలతో యాభై వేలతో పెట్టిన వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. అటువంటి సరుకును కూడా పదివేలకు అడుగుతా ఉన్నారు. అటువంటి సమస్యలు ఉన్న వ్యాపారస్తులు ఉన్నారు. చాలా వరకు ట్రేడర్స్ దెబ్బతిన్నారు, కమిషన్ ఏజెంట్లు దెబ్బతిన్నారు. ఎందుకంటే డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో పైన వాళ్ళు సరుకులు వేసి కూడా చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు దయచేసి వేరే విధంగా ఊహించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు అమ్మితేనే వాళ్ళకు చాలా వరకు, ఇప్పుడు మీకు డెబ్బై వేలు అమ్మితే వాళ్ళు మూడు రూపాయల కాడికి ఒక కింటాకు రెండు వేల ఒక వంద వాళ్ళకు కమిషన్ వస్తుంది. మనకు డెబ్బై వేలు అమ్మితే వాళ్ళకు రెండు వేల ఒక వంద కమిషన్ వస్తుంది. పదివేలు అమ్మితే ఎంత వస్తుంది? మూడు వందలు వస్తుంది. వాళ్ళు మూడు వందల కోసం బిజినెస్ చేయరు కదా. వాళ్ళు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు, ఎక్కువ అమ్మియాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఉంటారు. మనం కూడా బిజినెస్ తెలుసు. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ పోయిన సంవత్సరం లక్ష ఎనభై వేలతో మనం విత్తనాలు కొన్నాం. వాటి కాస్ట్ ఎంత? యాక్చువల్ రేటు అరవై వేలు, యాభై వేలు వాటి ప్రైస్. డిమాండ్ ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఎంతైనా పెట్టుకుంటాం. డిమాండ్ ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లేదు. అది ఎలక్షన్ల ప్రభావమా ఏదైనా అనుకోవచ్చు. ఎక్కువ పండిందంటే నాకు తెలిసినంత వరకు ఎక్కువ పండినా సరే, ఎందుకంటే పోయిన సంవత్సరం సరుకులే అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఏసీల్లో ఓన్లీ బ్యాడీగి మార్కెట్లో దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు ఏసీలు ఉంటాయి. ఒక బళ్ళారి ప్రాంతంలో కూడా దగ్గర దగ్గర అక్కడ ముప్పై నుంచి నలభై ఏసీల వరకు ఉంటాయి. అక్కడ కూడా ఏసీల్లో చాలా వరకు నలభై నుంచి యాభై పర్సెంట్ అక్కడ కూడా ఫుల్గానే ఉన్నాయన్నమాట. అక్కడున్న పరిస్థితి ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేను ఎందుకంటే బ్యాడీగి మార్కెట్లో మనం ఈ రోజు ఉన్నాం. మీకు ఏదైనా సలహా సూచనలైనా సరే మీరు చెప్పండి, మనం అటువంటి ఖచ్చితంగా అడుగుదాం. ఎందుకంటే మీరు ఏ క్వాలిటీ తెస్తున్నారు, ఎవరైనా కలవాలనుకుంటే కూడా మీ నెంబర్ నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఖచ్చితంగా షేర్ అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కట్ చేయండి. రైతు మిత్రులు ఇప్పటికైనా సరే బ్యాడిగి మార్కెట్లో ఉంటే, నేను ఎందుకంటే వీడియో దగ్గర దగ్గర ఆరున్నర నుంచి ఏడు గంటల లోపులో మధ్యలో అప్లోడ్ అవుతూ ఉంటుంది. అప్లోడ్ అయిన తర్వాత వెంటనే సరే ఖచ్చితంగా మీరు ఏ కొట్టు దగ్గర ఉన్నారు లేకపోతే కనుక నెంబర్ ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఎందుకంటే మీరు ఎక్కడున్నా సరే, లేకపోతే నేను పలానా చోట ఉన్నాను చెప్తా, అక్కడికైనా వచ్చి కలవచ్చు మీరైనా సరే. నేనైతే ప్రజెంట్ నర్మదా రెసిడెన్సీ అనే లాడ్జిలో ఉన్న ప్రజెంట్ అయితే మాత్రం మీరు అక్కడికి వచ్చినా పర్లేదు, నేను మీరు యార్డ్లోనే ఉండండి, అక్కడికైనా వచ్చి, ఎందుకంటే రైతులతోటి మీ మీతోటి చాలా వరకు మాట్లాడాలి. చాలా విషయాలు కూడా రైతులకు, చాలా మంది రైతు మిత్రులకు కూడా మనం వివరించాలనే ఉద్దేశంతో నేనైతే ఈ రోజు మార్కెట్ రావడానికి, ఎందుకంటే సరుకు అయితే ఎక్కువ రాదు, చాలా మందితోటి మనం చాలా వివరంగా మాట్లాడవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ రోజు అయితే రావడం అనేది జరిగింది. ఇంకా ఏదైనా మీకు సమస్యలు ఉంటే సరే, డబ్బులు లేటుగా ఎందుకు ఇస్తున్నారు, లేకపోతే డబ్బులు తొందరగా ఎందుకు రావట్లేదు, అసలు సమస్య ఏంటి, మీరు ఎటువంటి కొట్లు దించుతున్నారు, అసలు ఎవరెవరి ద్వారా మీకు సమస్యలు వస్తున్నాయి, ఏపీఎంసీలో నిజంగా సమస్యలు మీకు సృష్టిస్తున్నారా, నిజంగా అటువంటి సమస్యలు మార్కెట్ వాళ్ళు రైతులను ఎవరు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు. మోసం అనేది ఖచ్చితంగా ఏ బిజినెస్లో అయినా ఉంటుంది, సహజంగా ఉంటుంది, కానీ పరిమితికి మించి ఎక్కడా ఉండదు. ఎందుకంటే వంద రెండు వందలు మోసం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది తప్పితే పదివేలు ఇరవై వేలలో జరగదు. ఎందుకంటే డెబ్బై వేలు అమ్మినప్పుడు అప్పుడు లక్ష అమ్మిందా మనకు వాళ్ళు మోసం చేసినారు అనుకోవడానికి. ఎందుకంటే సహజంగా కొన్ని కొన్ని, ఎందుకంటే బిజినెస్లో రకరకాల లోపాలు ఉంటాయి, వాళ్ళకు రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ నేను వ్యాపారస్తుల గురించి మాట్లాడుతున్నాను ప్రతి ప్రతిసారి అంటా ఉన్నారు. నేను డిమాండ్ ఉంటే వ్యాపారస్తుడు వ్యాపారస్తునికి డబ్బులు వస్తాయి, రైతులకు డబ్బులు వస్తాయి. డిమాండ్ లేనప్పుడు రైతు నష్టపోతాడు, వ్యాపారస్తుడు కూడా నష్టపోతాడు. ఎందుకంటే డైలీ తగ్గుతూ ఉంటే వాడు కాయలు కాయలు వేస్తూ ఉంటాడు, రేటు డౌన్ అవుతూ ఉంటుంది, వాడికి డబ్బులు పోతూ ఉంటాయి. ఒక రైతు ఒక ఇరవై క్వింటాలు పండిస్తే అతనికి ఒక ఒక ఇరవై వేలు ముప్పై వేలు తగ్గుతుంది. అదే గనక ఒక నాలుగు లోన్లు మూడు లోన్లు అతనికి వేస్తే పది లక్షలు నష్టం వస్తుంది. అతను కొన్ని కోట్లు టర్న్ ఓవర్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఎవరికి పరిధిలో వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు కాబట్టి రకరకాల సమస్యలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు దాని గురించి కూడా మనం చ- చర్చించుకుందాం. ఎవరైనా సరే రైతు మిత్రులు ఎక్కడెక్కడ ఉన్నారో ఖచ్చితంగా తొమ్మిది గంటలకల్లా చెప్తే ఖచ్చితంగా తొమ్మిది గంటల తర్వాత అయినా కానీ మనం మీరు యార్డ్లో ఏ పరిధిలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా కలుద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ రోజు అయితే ప్లాన్ చేద్దాం తొమ్మిది గంటల తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్?